ఎవరో పాపం అమ్మాయి ఒంటరిగా ఉంది, ఓకేనా? మరి లిఫ్ట్ ఎక్కించుకోమంటావయ్యా కారు? రే నిన్ను కాదు అడిగిందేనా? ఏసయ్యా మీరు చెప్పండి అయ్యా, నువ్వు ఎప్పుడు చేయమంటావులే. టిక్ టిక్.
అది
రే నువ్వు ఆగరా బాబు. ఏం పేరమ్మా నీ పేరు? పేరు కూడా చెప్పలే బాబు, సిగ్గుగా పడుతుంది. ఏ ఊరమ్మా? గణపేశ్వరం. అబ్బో అందరూ గణపేశ్వరం వెళ్తున్నారు, ఏంటో. ఎందుకమ్మా? సెమీ క్రిస్మసా? ఓకే ఓకే ఓకే, సరేనైతే కానీ ఆగిపోతాడు, వెనక కూర్చోబెడితే వీడు అల్లరల్ల చేస్తాడు. సరే ఈ అమ్మాయి ఎదర కూర్చోబెట్టుకుందాం, ఓకేనా? అమ్మాయి కూడా బాగుందిగా, రైట్. సరే బాబు నువ్వు దిగుతావయ్యా? ఫుల్ బాటిల్ అయిపోయింది. ఏ దిగవయ్యా, కొంచెం వెనక్కి కూర్చుంది కానీ ఖాళీ లేదు. నిజమేగా, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు సీట్లే ఉండేది. ఇంకెవరున్నారో పాపం. ఏసయ్య దగ్గరికి వెళ్దాం, పాపం అన్ని విధాలు ఆదుకునేది ఆయనేగా. ఏసయ్యా
అడగ ముందే లేచేస్తున్నాడా?
మీరు ఏమనుకోనంటే ఒక్క పది నిమిషాలు మీరు ఇక్కడే రోడ్డు మీద ఉంచోండి, ఓకే? ఈ ముగ్గురిని సెమీ క్రిస్మస్ అండి అక్కడ దించేసి మళ్ళీ వచ్చి మనం వెళ్ళిపోదాం, ఓకేనా? నువ్వు ఏసయ్య ఎంత మంచోడు, మనం చెప్పినవన్నీ అంటాడు పాపం, ఓకేనా? కూర్చో, ఇక్కడే ఉండు. రైట్.
మాట్లాడలేడని
బాబు తాగుపోతాడా? దగ్గర ఎవరిది? ఓ ఈడు అక్కడ టక్ దిగయ్యా అయ్యా, ఓకే టక్. అయ్యా మీరు కొంచెం అటు జరగండి అయ్యా, పక్క సీట్లోకి. కూర్చో బాబు. ఓ ఏమన్నా షాంపూ పెట్టి కడగాలండి, టక్ సరిపోద్దా? Okay right. అమ్మా నిన్ను జాగ్రత్తగా తీసుకెళ్తా, కూర్చో. ఓకే టక్ టక్. ఓకే. అరే ఏం పనురా ఏ ముందా? ఓకే ఆపరా బాబు. రే మంచి ఏంట్రా బాబు నువ్వు, అమ్మాయి ఉంటే వాళ్ళు చే. అబ్బా అమ్మాయి ఏం బా అబ్బాయి ఏం అమ్మాయి ఏం బాగుంది అసలు. ముందు చూద్దాం ఏంటండి, నేను వెనక చూసైనా తోలుతా.
అయిపోయింది.
అబ్బా అమ్మా యేసయ్యా నువ్వే కాపాడయ్యా, అయ్యా నీకే వందనాలయ్యా, అయ్యా నువ్వు రావాలయ్యా, అయ్యా అయ్యా నేను చాలా తప్పు చేశానయ్యా, అయ్యా నాయనా నువ్వే వచ్చి నన్ను రక్షించాలా ప్రభా యేసయ్యా. అయ్యా యేసయ్యా వచ్చాను అమ్మా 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 అయ్యా అయ్యా అయ్యా.
ఇప్పటికైనా తప్పులు తెలుసుకున్నాం అయ్యా.
ఇక నుంచి నేను మంచిగా ఉంటాను ప్రభా. అందరినీ లేపిసా? ఓకే కూర్చోండి. సరే, ఈ ఈ స్కిట్ యొక్క సారాంశం ఏంటంటే, దేవుడు మనకి మంచి జీవితాన్ని ఇస్తాడు. మనం ఎప్పుడు ప్రార్థన చేసినా మనకి ప్రార్థనలు ఆలకిస్తాడు, దానికి జవాబు కూడా ఇస్తాడు. కానీ మనకి దేవుడు మంచి జీవితాన్ని ఇస్తే మనం ఏం చేస్తామంటే ఫస్ట్ దేవుడి వైపు ఇంట్రెస్ట్గా చూపుతాం. ఏదైనా మేలు పొందిన తర్వాత తర్వాత లోకం వైపు. ఫస్ట్ ఇప్పుడు మన స్కిట్లో చూసినట్టయితే ఫస్ట్ ఏంటంటే డబ్బుకు ఆశపడ్డాం, తర్వాత తాగు మందుకు ఆశపడ్డాం, తర్వాత అమ్మాయికి లోకంలో ఉన్న వ్యసనాలకి అలవాటు పడ్డాం. అంటే ఈ లోకంలో ఉన్న వాటి కోసం అయితే వ్యసన పడుతున్నాం, కానీ అలవాట్ల కోసం ఇంట్రెస్ట్ చూపుతున్నాం, కానీ దేవుడి వైపు చూడలేకపోతున్నాం. చివరాఖరికి దేవుడిని కూడా దించేసాం. అంటే దేవుడు కూడా అవసరం లేదని, ఓకేనా? సో అందుకని ఏంటంటే మనం మన ఈరోజు సెమీ క్రిస్మస్ జరుపుకోవడానికి కారణం ఏంటంటే దేవుడు మన కోసం పుట్టాడు. ఓకే, ఎందుకు పుట్టాడు? దేవుడు భూలోకంలో రావడానికి గల కారణం ఏంటంటే దేవుడు మనుషుల్ని కలగజేసి కలగజేసిన తర్వాత వాళ్ళు దేవునితో సహవాసం కలిగి ఉండేవాళ్ళు. మొదటిగా చూస్తే నేను ప్రార్థన చేయగానే దేవుడు ఎమ్మటే ప్రత్యక్షమైపోయాడు. నాకు ఏదైనా కావాలంగానే ఎమ్మటే ఇచ్చేసాడు. కానీ నేను దాన్ని నిదానంగా దేవుణ్ణి లేచి లోకంలో ఉన్న వాటి వైపు తిరుగుతూ ఉన్నా. అలాగే దేవుడికి నాకు మధ్య సంబంధం దూరం అయిపోయి నేను పాపంలో జీవిస్తూ ఉన్నా. అందుకనే మనిషి అన్నీ జయించగలుగుతున్నాడు, కానీ తన యొక్క పాపాన్ని జయించలేకపోతున్నాడు. అందుకే దేవుడు ఇది చూసి భూలోకానికి నరరూపిగా ఒక శిశువుగా దేవుడు ఈ లోకానికి వచ్చాడు మన కోసం. ఎందుకంటే మన పాపాలని విముక్తి కలిగించడం కోసం దేవుడు వచ్చాడు. సో అది మేము చెప్పడానికి ఈ స్కిట్ వేసేవాడు. ఓకే.